అనగనగా ఒక ఊర్లో సీత అనే పక్షి ఉండేది. దానికి ఒకరోజు సందేహం వచ్చి తన స్నేహితురాలి వద్దకు వెళ్ళింది.
ఎలా ఉన్నావు నేస్తమా? బాగున్నావా? నాకు ఈరోజు అనుకోకుండా ఒక సందేహం వచ్చింది, అందుకే నిన్ను కలవడానికి వచ్చాను. నేస్తమా, ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా? చెప్పు నేస్తమా, నాకు అర్థం కావట్లేదు. ఒకటి చెప్తాను విను సీత. కప్ప కూత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. కానీ కోడి కూత ఒకే ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. దీనివల్ల అర్థమయ్యేది ఏమిటంటే, ఎక్కువ మాట్లాడితే ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక్క మాట అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు.
ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని తెలుసుకున్న సీత పక్షి సంతోషంగా ఇంటికి వెళ్ళింది.